హలో అందరికీ, మీరు కటింగ్ వీడియో చూసారు కదా. మీలో ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ వీడియో చూసాక స్టిచ్చింగ్ వీడియో చూడండి. ఇవాళ మనం స్టిచ్చింగ్ వీడియో చూద్దాం. ఈ స్టిచ్చింగ్ వీడియోలో మనము ముందుగా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. ఎడ్జ్ అనేది చివరన ఒక గోరించ్ అనేది ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాదమించులో మనము ఒక కుట్టు అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనము కటింగ్ వీడియోలో చెప్పాను కదా, కంపల్సరీ కట్స్ పెట్టుకోండి, మనకి ఈజీగా ఉంటుందని చెప్పాను కదా. సో కట్స్ వరకు మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత మనము పై వైపున మనం కుట్టుకున్న ఎడ్జ్ పైన మళ్ళీ ఒక స్టిచ్ వచ్చేలాగా చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింద వైపు స్టిచ్చింగ్ చేయకూడదు. ఇట్లా నార్మల్ బ్లౌజ్కి పై వైపున స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుంది. మనకి జిగ్జాగ్ మిషన్ అనేది లేదు కాబట్టి ఇట్లాగా నార్మల్ కుట్టు అనేది వేస్తున్నాను. నార్మల్ కుట్టు వేసినా సరే ఫినిషింగ్ చాలా బాగుంటుంది, కుట్టు అనేది కనిపించదు, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో నేను ఇట్లా అనేది కుడుతున్నాను అనమాట. భుజాల దగ్గర సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. సమానంగా ఫోల్డ్ చేసుకుని మనము క్రాస్ డాట్స్ అనేవి రెండున్నర ఇంచులు అనేది మనము డాట్స్ అనేది పాదం ఇంచులో కుట్టుకోవాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసుకోవాలి. రెండున్నర ఇంచులు అయితే సరిపోతుంది. పైన భుజాల దగ్గర రెండు సమానంగా ఉండేలాగా చూడండి. ఖచ్చితంగా సమానంగా ఉంటేనే మనకి బ్యాక్ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనము అటాచ్ చేసిన తర్వాత నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. సో రెండు కూడా కుట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనము స్టిచ్చింగ్ చేసుకుందాం. చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ రెండు కూడా సమానంగా ఎదురు బెదురు ఉండేలాగా చూడండి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ రెండు సమానంగా పెట్టిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న పీస్ని రైట్ సైడ్ పైన వేయాలి. రైట్ సైడ్ పైన వేసి మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు నుంచినే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా నెక్ వైపు నుంచి మార్కింగ్ చేసుకుంటేనే మనకి మార్కింగ్ అనేది రెడీ అవుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని మూడు లేదా మూడింపావు అనేది పెట్టుకోవచ్చు. నేను మూడింపావు అనేది పెడుతున్నాను. సో మూడింపావు దగ్గర ఒక మార్కింగు, రెండింపావు దగ్గర ఒక మార్కింగు. తర్వాత మనము ఒక ట్రయాంగిల్ షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట. ట్రయాంగిల్ షేప్ ఇచ్చిన తర్వాత రెండు రెండు ఇంచుల గ్యాప్ వదిలేసుకోవాలి. వదిలేసి పాయింట్ పెట్టి చంక భాగంలో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డార్క్ చేశాను కదా, సో అట్లా రావాలన్నమాట. సో ఇక్సులు పట్టి కాజాల పట్టి లైన్ ఉంది కదా, అది రెండు కూడా సమానంగా ఫోల్డింగ్ చేసి చిన్నగా మార్కిచ్చుకొని రెండున్నర ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా మనకి డాట్స్ అనేవి ఎట్లా మార్కింగ్ చేసుకున్నావో. ఈ మార్కింగ్స్ ఇంకా అర్థం కాకపోతే వన్ సెకండ్ రిపీట్ చేసుకుని మళ్ళీ వీడియో అనేది స్లోగా చూడండి, మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. సో చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి కింద ఉన్న పార్ట్కి కూడా మనకి మార్కింగ్ అనేది చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఖచ్చితంగా కట్స్ అనేవి పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా పెద్ద డాట్ అనేది కుట్టుకోవాలి. నేను భుజం దగ్గర సమానంగా ఫోల్డింగ్ చేస్తున్నాను చూసారా, అట్లా ఫోల్డింగ్ చేసుకుని పెద్ద డాట్ అనేది కుట్టడం వల్ల మనకి చాలా పర్ఫెక్ట్గా మనకి ఒక్క డాట్లోనే చెస్ట్ అనేది నిలబడిపోతుంది అనమాట. సో అందుకని భుజాల దగ్గర సమానంగా ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ స్టిచ్చెస్తో మనము త్రీ డాట్స్ని కూడా కుట్టుకోవాలన్నమాట. మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే నా లాస్ట్ వీడియోస్ చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అనేవి మనకి రీచ్ అవ్వాలి. మీరు వీడియోస్ చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ అనేది చేసుకోలేదు. సో మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా వీడియోస్ని ఫాలో అవుతూ మీరు కూడా బ్లౌజెస్ నేర్చుకోవాలని నాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది. So please participate to program. Please subscribe చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks. నా వీడియోస్ చూస్తూ కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని అడుగుతూ మీరు నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks. ముందున్న వీడియోస్కి ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు మా నాకు మోటివేషన్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సో ఒక సిస్టర్ అడిగింది, మీకు మానిటైజేషన్ అయ్యిందా లేదా అని అడిగారు. సో నేను దాని కొరకు కూడా ఒక వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో చేస్తాను. నేను ఎట్లా మానిటైజేషన్ చేశాను, నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ రాకముందు నేను ఎట్లా చేశాను, నాకు నిజంగా మానిటైజేషన్ అయ్యిందా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒక సిస్టర్ అడిగిన డౌట్స్ని కూడా క్లియర్ చేస్తానన్నమాట. సో మీకు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ చిన్న చిన్న ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము కూడా ముందున్న ఛానల్స్ వైపుకి మేము కూడా రీచ్ అవుతామన్నమాట. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా చాలా thanks. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం. మందపాటి క్లాత్ని ఓపెన్ చేసి మందపాటి క్లాత్ని మధ్యలో పెట్టి, మధ్యలో పెట్టిన తర్వాత కింద వైపు స్టిచ్చింగ్ చేయాలి. ఫస్ట్ కింద వైపు ఒక పాదం ఇంచులో మనము ఫిట్టింగ్ కోసం ఒక స్టిచ్చింగ్ అనేది చేసి చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి క్రాస్ బెల్ట్ అనేది ఒకటి రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండోది కూడా రెడీ చేసుకోవాలి. అలాగనే వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇవి కస్టమర్ ఇచ్చిన బ్లౌజులు అండి. సో నేను వీడియో కోసం నేను మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఖచ్చితంగా ఎంత అర్జెంట్ బ్లౌజెస్ అయినా మీకోసం నేను కష్టపడి నేను వీడియో తీసి నేర్చుకుంటారన్న ఆసక్తితో నేను పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ డాట్స్ కుట్టుకున్నాం కదా, ఆ పీసెస్ తీసుకుని మనము క్రాస్ బెల్ట్కి అనేది అటాచ్ చేసేయాలన్నమాట. మనము ఫ్రంట్ పార్ట్స్ని క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. పెద్ద డాట్ ఉంది కదా, అక్కడ మాత్రం రఫ్ చేసుకోండి. అక్కడ రఫ్ చేసుకోవడం వల్ల మనకి అక్కడే కదా మనకి చెస్ట్ నిలబడుతుంది. సో అక్కడ మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కొంచెం రఫ్ చేసుకోండి. డబల్ స్టిచ్ అనేది యూస్ చేయండి. డబల్ స్టిచ్ యూస్ చేయడం వల్ల మనకి కుట్లు అనేవి పిగలకుండా మనకి ఎక్కువ కాలం యూస్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. సో డబల్ స్టిచ్ ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇట్లా రెండు కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టిప్ అనేది చెప్తాను. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి పైకి కిందికి అట్లా వస్తుంది కదా. సో అట్లా రాకుండా మనము ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవాలి. అంటే ముందు కుట్టుకున్న పార్టు ఈ పార్ట్ని రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ రెండు సమానంగా లేదు అనుకుంటే ఇప్పుడు మనము ఎడ్జ్ అనేది పెంచుకోవాలి. ఒక స్టిచ్ అనేది చిన్నగా ఒక పై వైపుకి మనము ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. నాకు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి నాకు స్టిచ్ పైన ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను. ఇది అర్థమైంది కదా మీకు. ఇక్కడ మాత్రం చెక్కింగ్ చేసుకుంటే మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి పైకి కిందికి రాకుండా మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది వేస్తున్నా. నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఉక్సులు పట్టి ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నానో, కాజాలు పట్టి ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నానో ఆ పీస్ అనేది తీసుకుని డబుల్ ఫోల్డింగ్ అనేది చేసి చివరన ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి కింద ఉన్న పీస్ మనము ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఒక ఫోల్డ్ అనేది చేసి మళ్ళీ ఆ ఫోల్డింగ్ని బ్లౌజ్ పైన పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి. మనకి ఇంచుమించు ఒక వన్ ఇంచ్ వరకు లేదా ఒక హాఫ్ ఇంచ్ మేబీ వన్ ఇంచ్లోనే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మనకి కాజల్ పట్టీకి వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఉండేలాగా మనం కుట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా? కాజల్ పట్టీకి వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా కుట్టుకోవాలి. అట్లా కుట్టుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది. మనకి చక్కగా రౌండ్ షేప్ అనేది చాలా ఫిట్టింగ్గా నిలబడుతుంది అనమాట.
సో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ యూజ్ చేయండి. ఇక్కడ కూడా డబుల్ స్టిచ్ యూజ్ చేయండి. ఒక బెల్ట్ ఎలాగ ఉండాలి అనుకుంటే ఇంకొక స్టిచ్ అయినా చివరన వేసేసుకోవచ్చు. సో వేస్ట్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. బెల్ట్ కా బెల్ట్ లాగా ఉండాలి అనేసి నేను చివరన ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మీరు కూడా కావాలనుకుంటే మీరు కూడా బెల్ట్ లాగా ఉండాలి అంటే ఫిట్గా ఉండాలి కాజల్ పట్టి అంటే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఉక్సులు పట్టి ఇప్పుడు మనము ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది వేసుకుంటున్నాం. సో ఉక్సులు పట్టి కూడా సేమ్ అనమాట. ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకుని ఎడ్జ్ అనేది ఓపెన్ చేసి వేస్ట్ క్లాత్ని ముందుగా కటింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి పై వైపుకి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని తీసుకుని మనము మనకి అటాచ్ చేసేద్దాం అనమాట. సో బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది, మనము అటాచ్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ని తీసుకుని రాంగ్ సైడ్స్ మనము లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్ది రైట్ సైడ్కి పెట్టి మనము క్రాస్గా మనము ఎట్లా అయితే మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసుకుని మనము క్రాస్ లైన్ చేసాం కదా, అట్లానే స్టిచ్ కూడా అట్లానే క్రాస్గా రావాలన్నమాట. అట్లా వస్తే మనకి భుజాలు అనేవి జారకుండా చాలా పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇట్లాగా భుజాలు జాయింటింగ్ చేసినప్పుడు ఒకసారి ఒకటికి రెండు సార్లు క్రాస్గా అనేది కుట్టండి. సో ఇట్లా రెండు కూడా నెక్ వైపు నుంచి కుట్టడం వల్ల మనకి హెచ్చు తగ్గులు రావు. ఒకవేళ హెచ్చు తగ్గులు వచ్చినా చంక భాగంలో కటింగ్ చేసుకోవాలి. మనకి నెక్ వైపు నుంచే కట్ స్టిచ్చింగ్ చేయాలి. నెక్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేస్తేనే చాలా బాగుంటుంది. సో ఇది అబ్జర్వ్ చేయండి, ఎట్లా పడితే అట్లాగా మనము భుజాలు అనేవి జాయింటింగ్ చేయకూడదు అన్నమాట. సో మనకి బ్లౌజ్ అనేది రెడీ అయింది కదా. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్లో నేను రెండు కూడా సపరేటింగ్ చేసేసి సపరేట్ చేసిన తర్వాత నేను చెక్కి చేసుకుంటాను అనమాట. ముందుగా ఎడ్జ్ అనేది ఒక పాదం ఇంచులో కిందగా కింద వైపున ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో కూడా చెప్పాను కదా కట్స్ పెట్టుకోవాలి అనేసి. ఆ కట్స్ పెట్టుకున్న దగ్గరికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను.
నేను చెక్కింగ్ చేసుకుంటున్నాను, క్లాత్ ఏమైనా పీసెస్ జాయింట్ అవుతాయా ఏంటి అని. సో నాకు జాయింట్ అవుతాయి. సో నేను వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ వేస్ట్ క్లాత్ తీసుకుని వేస్ట్ క్లాత్ పైన నేను ఎంత ఒక కొంచెం కొంచెం క్లాత్ అనేది తీసుకుని ఆ క్లాత్ని వేస్ట్ క్లాత్ని నేను ఈ పీసెస్కి అటాచ్ చేస్తున్నాను. చూడండి ఎంత ఎంత మెజ ఎంత పీస్ తీసుకున్నానో ఆ పీస్ తీసుకుని ఒక ఫోల్డింగ్ అనేది చేసి పై వైపుకి ఒక స్టి డబల్ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఓపెన్ చేసి పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకుని స్టిచ్చింగ్ చేస్తాను. మనకి భుజాల దగ్గర మనకి సరిపోవట్లేదు అంటే మనము కొంచెం పీస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. మొత్తం పీస్ అంతా లై ఎంత ఎడ్జ్ ఉందో అంత ఎడ్జ్ పీస్ అనేది అవసరం లేదు. చూసారు కదా ఎంత పీసు అంత పీస్ అయితే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఆ పీస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము అటాచ్ చేస్తామన్నమాట. ఇప్పుడు మొత్తం ఫస్ట్ నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
చూసారు కదా మనం హ్యాండ్ ఎట్లా రెడీ చేసుకున్నామో ఇంతేనండి. హ్యాండ్స్ అనేవి ఇట్లానే రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి వచ్చేసాయో. ఇట్లా రెండు కూడా మనము స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. తర్వాత మనము వెనకాల నెక్ పీస్ అనేది జాయింటింగ్ చేసుకుంటున్నాము. నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా, సాగుతూ ఉండాలి, ఇట్లాగా క్రాస్ పీసెస్ అనేది తీసుకోవాలి అని చెప్పాను కదా. సో క్రాస్ పీసెస్ అన్నమాట ఇవి. ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ తీసుకుని బ్లౌజ్ పీస్కి మనము చిన్నగా చివరన ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి ఖచ్చితంగా. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటేనే మనకి కరువు అనేది తిరుగుతుంది, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో కట్స్ అనేవి ఇచ్చుకోండి. తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసేసి క్లాత్ అనేది ఎడ్జ్ చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరికంటూ స్టిచ్ అనేది పడేటట్టు చూసుకోండి.
ఎడ్జ్ ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే అది కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇట్లా ఎడ్జ్ అనేది హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చిన్నగా కటింగ్ చేసేసుకోండి. సో చివరన మళ్ళీ రాంగ్ సైడ్ తిప్పి చిన్నగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది ఒక పాదం ఇంచులో ఒక స్టిచ్ అనేది మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి నెక్ నెక్కి ఎట్లాగా మనం అటాచ్ చేసేసాము. సో ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి సైడ్ జాయింట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరన ఫోల్డ్ చివరన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ నేను వేలు పెట్టాను కదా, అట్లానే మీరు కూడా చంకు భాగం దగ్గర వేలు పెట్టండి. తర్వాత అవతల వేస్ట్ అంతా కూడా మనము కటింగ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఎంత మెజర్మెంట్స్ ఉందో అంత మెజర్మెంట్స్ దగ్గర మనము మార్కింగ్ అనేది చేసుకొని సైడ్ జాయింట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసేస్తున్నాను. కటింగ్ చేసిన తర్వాత మనకి కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్స్తో మనము స్టిచ్ అనేది వేసేసుకున్నాం. తర్వాత మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలనుకుంటే అన్ని స్టిచ్చెస్ వేసుకోవడమే.
ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ అనేది కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎట్లా వచ్చిందో చూద్దాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. మనకి రౌండ్ కూడా ఎంత బాగా తిరిగింది చూసారు కదా. నెక్ విడ్త్ అంతా కూడా కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్తో మనము మెజర్మెంట్స్ తీసుకుంటూ మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాం. Thank you for watching. Please subscribe my channel.